హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజులు అవుతుంది కదా మీతో మాట్లాడక, వీడియో పెట్టక. అందుకే ఈరోజు బతుకమ్మ పండగ రోజు మంచి రోజు కాబట్టి మీతో అందరితో మాట్లాడాలని, అలాగే ఆ దేవుడి దీవెనలు మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మా ఊరు బతుకమ్మ సందడి ఎలా ఉందో చూడండి. ఈరోజు ఈ వీడియో తీయటానికి చాలా మంచి కారణం ఉందండి. అదేంటంటే ఎక్కడెక్కడనో ఉన్న ఆడపిల్లలందరూ కూడా, దూరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈసారి పండగకి రావటం జరిగింది. ప్రతిసారి కంటే కూడా ఈసారి చాలా ఘనంగా, వైభవంగా, సంతోషంగా, సందడిగా, చాలా కలగా మా ఊరి బతుకమ్మ పండుగ అయితే జరిగింది. చాలా ఎక్కువగా జనం రావటం జరిగింది. అందుకే మా ఊరి వాళ్ళందరినీ మీకు పరిచయం చేయాలన్నట్టుగా ఇక్కడ మా వాళ్ళు చేసే డ్యాన్స్ చేసే వాళ్ళనే కాకుండా ఇక్కడ బతుకమ్మ పండగలో మొత్తం పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరినీ కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మరి మా వాళ్ళ పరిచయం కంటే ముందు కూడా మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీరు అలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావటం జరుగుతుంది. ఇక చాలా రోజులకి ఈ వీడియో చేస్తున్నాను కదా, మరి అందరూ చూడండి. మరి మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసి నచ్చితేనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బతుకమ్మ పండగ అంటే అందరికీ ఏం గుర్తొస్తాయి చెప్పండి? పట్టు చీరలే కదా. చాలా అందంగా పట్టు చీరలు కట్టుకొని, పెద్దవారు పట్టు చీరలు, అమ్మాయిలు లంగా ఓణీలు వేసుకొని చాలా అందంగా కుందన బొమ్మల్లా తయారయ్యి ఇక అందంగా బతుకమ్మలను రెడీ చేసి ఇక్కడ కట్ట దగ్గరకు వచ్చి బతుకమ్మలను పెట్టాక ఇక మనకి ఇంకా కావాల్సింది ఏంటంటే డ్యాన్స్ వేయాలనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా డీజే అయితే ఉండాల్సిందే. వెనకటి కాలంలో ఎవరికి వాళ్ళు పాటలు పాడుకుంటూ బతుకమ్మ ఆడేవారు. కానీ ఇప్పటి కాలానికి ఈ జనరేషన్కి ముసలి వాళ్ళకైనా వయసు వాళ్ళకైనా ఎవరికైనా కూడా ఖచ్చితంగా డీజే అనేది ఉంటేనే ఊపు అనేది వస్తుంది, హుషారు అనేది ఎక్కువగా వస్తుంది. ఇక సందడి సందడిగా డ్యాన్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇంతమంది ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు, మీరెందుకు డ్యాన్స్ చేయరక్క అనే డౌట్ మీకు రావచ్చు. నాకు డ్యాన్స్ అనేది రాదు, ఏమైనా డ్యాన్స్ చేసే వాళ్ళని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అనే సంబంధమే లేకుండా ఈ బతుకమ్మ పండగకి ప్రతి ఒక్కరూ వచ్చి కూడా ఎంతో సందడిగా డ్యాన్స్ చేస్తున్నారో చూడండి. నాకు తెలిసినంత వరకు అయితే 99% మన తెలంగాణలో బతుకమ్మ పండగే చాలా పెద్ద పండగ అని అయితే చెప్తాను. ఎందుకంటే అందరూ ఎక్కడెక్కడి నుంచో ఉన్న ఊరికి వచ్చేసి ఇక బయట ఊరికి ఇచ్చిన ఆడపిల్లలు కూడా కన్న తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి పండగ సంతోషాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లల్లాగా మారి చాలా చక్కగా ఎంజాయ్ చేసే పండగ ఇది. వీడియో లెంత్ ఎక్కువైందని మాత్రం అనుకోవద్దు. ఇలాంటి సందడి చేసే అందమైన పండగలు ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదు. కాబట్టి మా ఊరి వాళ్ళందరూ కూడా ఇలా గ్యాంగ్లా గేదరై ఒక్కొక్కరు ఒక్కొక్క చోట కొన్ని బతుకమ్మలు పెట్టి చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇక వాళ్ళందరి ఆటపాటలను మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్తో తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా.
అదేంటో బతుకమ్మ పండగ అంటేనే చాలు ఇక పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు డ్యాన్స్ అనేది చేస్తూనే ఉంటారు. ఇలాగే చేయాలి, అలాగే చేయాలి, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అనేది లేకుండా పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లల్లా మారి చూడండి ఎంత సందడిగా సంతోషంగా నవ్వుతూ డ్యాన్స్ చేస్తున్నారో. ఎక్కడ కూడా వీడియో కట్ చేయడానికి నాకు మనసు రాలేదు. అందుకే తీసిన వీడియో మొత్తం ఎడిటింగ్ చేస్తున్నాను. ఇక 10 to 11 minutes voice ఇవ్వాలంటే నాకు చాలా ఇబ్బందే. కానీ ఎవరిని బాధ పెట్టద్దన్న ఉద్దేశంతో ఇంత వీడియోకి ఓపిక తెచ్చుకొని వాయిస్ అయితే ఇస్తున్నాను. చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేసేవాళ్ళు చేస్తున్నారు, నిలబడి చూసేవాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇక పిల్లలైతే క్రాకర్స్ అప్పుడే క్రాకర్స్ మొదలు పెట్టేశారు. బతుకమ్మ పండుగ దగ్గర నుంచి దసరా, దీపావళి దాకా ఫుల్గా క్రాకర్స్ అయితే కాలుస్తూ ఉంటారు. మన ఇండియన్ ట్రెడిషనల్ ఫెస్టివల్ అంటే ఇదే అని చెప్పచ్చు. ఇంకా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చాలా సంప్రదాయంగా చేసే పండగ. ఒకసారి చేస్తాం, ఒకసారి చేయము అనేది చేయకుండా ప్రతిసారి ఖచ్చితంగా బతుకమ్మను చేయాలి, బతుకమ్మను పాడేయద్దు, అంటే బతుకమ్మ పండగ చేయకుండా ఉండద్దు అని ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా సంప్రదాయకంగా ఖచ్చితంగా ఎవరికి ఉన్నంతలో వాళ్ళు డబ్బు ఉన్నది లేదు అనేది కాకుండా ఎంతో కొంత ఏదో ఒక పువ్వు, ప్రతి ఒక్క పువ్వులోనూ బతుకమ్మను పేర్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తంగేడు పువ్వు దగ్గర నుంచి ఇంకా మన జిల్లేడు పువ్వు వరకు ప్రతి ఒక్క పువ్వు కూడా బతుకమ్మకి పేర్చటానికి ఉంటుంది. కాబట్టి ఏ పువ్వు దొరికిన పువ్వుతోటి మనం బతుకమ్మనైతే పేర్చి ఇలా బతుకమ్మను ఆడి గంగా గౌరీ బతుకమ్మను ఏకం చేస్తారు ఈ బతుకమ్మ పండుగ ద్వారా. నిజానికి ఏంటంటే దేవుడికి పువ్వులు పెట్టి పూజ చేస్తాము, కానీ ఈ బతుకమ్మ పండుగలో మాత్రమే పువ్వులను పువ్వులతో పూజించడం అయితే చేస్తున్నాము. చాలా గొప్ప ఫెస్టివల్ ఇది. ఇక చూడండి ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ బతుకమ్మ సందడి చేస్తుంటే మగవాళ్ళు ఒక గార్డియన్ లాగా నిలబడి అందరికీ ఆడవాళ్ళకి కావలి కాస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది అనేది రాకుండా అని చెప్పి కొంతమంది వీడియోస్ తీసుకుంటున్నారు, కొంతమంది వాళ్ళు చేసే డాన్స్ని దూరం నుంచి చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మా పాప ఎలా చేస్తుంది, మా భార్య ఎలా చేస్తుంది అని దూరం నుంచి అందరూ చూస్తూ ఉన్నారు, వీడియోస్ తీస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా అమ్మాయిలు లంగా ఓణీలు వేసుకొని, పెద్దవాళ్ళు పట్టు చీరలు కట్టుకొని చాలా బాగా సెలబ్రేషన్ చేస్తున్నారు. దాదాపు ఒక 3-4 అవర్స్ కంటిన్యూగా డాన్స్ చేస్తూనే ఉన్నారు. ఇక తెల్లారి బాధ దేవుడెరుగు, కానీ ఇప్పటి వరకైతే ఆనందాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి పెద్దవాళ్ళు కూడా చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక వాటర్ అయిపోతుంటే వాటర్ ట్యాంక్స్ అయితే వస్తూనే ఉన్నాయి. వాటర్ కోసం ఇక్కడ వచ్చిన వాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి ఎలాంటి సమస్య అనేది రాకుండా చాలామంది అక్కడ మనకి జాగ్రత్తలు అయితే చేస్తున్నారు. వాటర్కి సంబంధించి అయినా, కరెంటుకి సంబంధించి అయినా, ఇంకా అలాంటి జాగ్రత్తలు అయితే తీసుకొని గార్డియన్గా చాలామంది సేఫ్ సెక్యూరిటీలో ఉంచుతున్నారు మమ్మల్ని అందరినీ కూడా. ఇక్కడ డ్యాన్స్ చేసే వాళ్ళని, బతుకమ్మ ఆడటానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంకా పోలీస్ సెక్యూరిటీ కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఏంటంటే జాతర కొట్లు కూడా పాట అంటే బతుకమ్మ పండగకి ఇక్కడ ఉంటాయి కదా అవి టాయ్స్, అవి కూడా బొమ్మలు అలాంటివి కూడా అమ్మటానికి కొంతమంది షాప్స్ లాగా పెట్టారు. ఇంకా ఐస్ క్రీమ్స్, ఇంకా చాలా మంచి సదుపాయాలతోటి ఈసారి అయితే చాలా భారీ ఎత్తుగా చాలా పెద్ద పెద్ద లైట్స్ కూడా, వీధి లైట్లు కూడా చాలా పెద్దవైతే పెట్టడం జరిగింది. చూడండి వెలుతురు ఎంత చక్కగా వస్తుందో. చాలా బాగా చాలా సంతోషంగా సెలబ్రేషన్ అయితే దాదాపు 10 o'clock వరకు, 9, 9:30 వరకు అయితే జరిగింది సెలబ్రేషను. ఇంకా చాలా ఎక్కువ టైం దాదాపు 11, 12 వరకు కూడా పువ్వుల పండగ, బతుకమ్మ పండగ సెలబ్రేషన్ చేసుకుందామని అనుకున్నాము. కానీ ఎలక్షన్ కోడ్ పడింది కాబట్టి వాళ్ళు టైం లిమిట్ అనేది ఇచ్చారు. ఇక వాళ్ళ మాట మనం కాదనకూడదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన టైంలోనే చాలా మంచి మంచి సాంగ్స్కి మా వాళ్ళంతా కూడా చాలా చక్కగా డ్యాన్స్ వేశారు. అలుపు అన్నదే లేకుండా, అలిపిరన్నది లేకుండా, అలసట అన్నదే లేకుండా చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. నాకైతే చాలా ఇష్టం ఈ బతుకమ్మ పండుగ. నాకనే కాదు ప్రతి ఒక్కరికి కూడా 99% కాదు 100% కూడా ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ. ఇలా అందరూ ఒక దగ్గర చేరి బతుకమ్మలు పెట్టి ఇలా డ్యాన్స్ అనేది చేస్తూ, ఇక డ్యాన్స్ అయిపోయాక బతుకమ్మల్ని నీళ్ళల్లో వదిలేసే ముందు పసుపు గౌరమ్మని అందరూ పుస్తెలకు పెట్టుకొని దీర్ఘ సుమంగళిగా ఉండాలని ఒకరికి ఒకరు ఆశీర్వదించుకుంటూ, ఇక ముత్తైదులందరూ కూడా పసుపు కుంకుమలు తీసుకుని తర్వాత పలహారాలు పంచుకొని చాలా సంతోషంగా జరిగే చాలా మంచి పండుగ ఈ బతుకమ్మ పండుగ, పువ్వుల పండుగ. ఈసారి అయితే నాకు చాలా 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 అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చాలా ఎక్కువగా జనం రావడం జరిగింది. సిటీలో కూడా ఇంత ఘనంగా జరుగుతుందనైతే నేను అనుకోను. ఈసారి మా విలేజ్లో ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ అనేది జరిగింది. పెద్దవాళ్ళంతా ఇలా బతుకమ్మల చుట్టూ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇంకా చిన్న పిల్లలు కూడా వాళ్ళకు వాళ్ళు టీమ్ అయి డ్యాన్స్ అయితే చేశారు. ఇక మా సిస్టర్ కూతురు కూడా డ్యాన్స్ అయితే అదరగొట్టేసింది. తన వీడియోస్ కూడా షార్ట్ వీడియోస్ లాగా మన ఛానల్లో అప్లోడ్ అయితే అయ్యాయి. తప్పకుండా చూడండి, ఆ బేబీని బ్లెస్ చేయండి. అమ్మయ్య, వీడియో ఇంత లెంత్ అవుతుంది, వాయిస్ ఓవర్ ఇవ్వగలనా అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఇక్కడ వీళ్ళందరూ ఇంత అందంగా రెడీ అయ్యి చాలా కష్టపడి డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, ఎంతో చక్కగా సంతోషంగా. మరి వాళ్ళందరి డ్యాన్స్ ముందు, కష్టం ముందు నేను ఇచ్చే వాయిస్ ఓవర్ ఎంత అని అనుకున్నాను. వాయిస్ ఓవర్ అయితే కంప్లీట్ అవ్వచ్చింది. చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరిని కూడా వీడియో అయితే తీసేశాను. చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారో, చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. ఇక వాళ్ళకు కూడా డ్యాన్స్ వేసే కొద్దీ వేయాలనిపిస్తుంది, అలసట అనేది లేకుండా. ఏ ఊరి వాళ్ళకి ఆ ఊరే గొప్ప కదా. ఇక నేనుంటున్న ఊరు నాకు గొప్ప కాబట్టి మా వాళ్ళందరి గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నాను. ఎనీవేస్ ప్రతి ఒక్క ఊరిలో కూడా బతుకమ్మ సంబరాలు ఇదే విధంగా జరిగి ఉంటాయని నాకైతే తెలుసు. ఇంకా ప్రత్యేకంగా పల్లెటూర్లలో చాలా సందడిగా జరుగుతాయని నేను అనుకుంటున్నాను. ఈ సాంగ్స్ అన్నీ వింటుంటే అనిపిస్తుంది, అబ్బా బతుకమ్మకి ఇంత మంచి సాంగ్స్ ఉన్నాయా అని. ఒక్కొక్క పాటకి ఒక్కొక్క విధంగా స్టెప్ వేస్తూ డాన్స్ చేస్తూ ఉన్నారు. మా వాళ్ళైతే అదరగొట్టేస్తున్నారు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు డాన్స్ చేస్తున్నారు చూడండి.
ఏ పండగ అయినా ఎవరింట్లో వాళ్ళు చేసుకొని ఎవరింట్లో వాళ్ళు వండుకొని తింటూ ఉంటాం. కానీ ఈ బతుకమ్మ పండగకు మాత్రమే ఈ విధంగా అందరూ ఊరు వాడ ఏకమై ఒకచోట గేదరై ఇలా బతుకమ్మ పండగ చేసి ప్రసాదాలు పంచుకొని చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఎక్కడెక్కడి నుంచో దూరాన ఉన్నోళ్ళం కూడా అందరం ఒక చోట కలిసి చాలా హ్యాపీగా మాట్లాడుకోవటం, ఫొటోస్ తీసుకోవటం, వీడియోస్ తీసుకోవటం చాలా చక్కగా ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటాము. ఎనీవేస్, ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ ఇయర్ చాలా బాగా బతుకమ్మ సెలబ్రేషన్ అయితే జరిగింది. ప్రతి ఏరియాలో కూడా ఇంతే చక్కగా బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎప్పుడూ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక సంతోషంగా ఆడపడుచులందరూ, ముత్తైదులందరూ కూడా బతుకమ్మ సెలబ్రేషన్ అనేది చేసి బతుకమ్మను ఆ గంగాదేవి ఒడిలోకైతే పంపించేసే టైం కూడా వచ్చేసింది. పోయిరా బతుకమ్మ పోయిరా, మళ్ళీరా బతుకమ్మ మళ్ళీరా అంటూ సాంగ్స్ తోటి అమ్మవారికి మంగళహారతులు పాడేసి అమ్మవారిని గంగా నదిలోకి చేర్చేసి చాలా సంతోషంగా బతుకమ్మ పండగనైతే చేసుకుంటారు. ఎంత ఎనర్జీతో అందరూ డాన్స్ చేస్తున్నారో చూడండి. ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉన్నది. ఈ బతుకమ్మ పండగ ద్వారా టాలెంట్స్ అనేది బయటపడుతున్నాయి. చూడండి, చాలా చక్కగా మా వాళ్ళంతా డాన్స్ చేస్తున్నారు. మరి మా వాళ్ళ అందరూ చేసిన డాన్స్ ఎలా ఉంది, మరి మా ఊరి బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, మరి మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఊరిలో కూడా మీరు ఎలా బతుకమ్మ సెలబ్రేషన్ అనేది చేసుకున్నారు అనేది తప్పకుండా నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియోని ఇంతవరకు ఓపికతో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా స్పెషల్ కృతజ్ఞతలు. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching this video.